వై జంక్షన్లో శ్రీ వీరాంజనేయ ఆటోస్టాండ్ వద్ద వైఎస్ఆర్ టీయూసీ జిల్లా మాజీ అధ్యక్షుడు అడప వెంకటరమణ, వైసీపీ యువ నాయకుడు అడప అనిల్ ఆధ్వర్యంలో ఏర్పాటైన చలివేంద్రాన్ని వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు, రాజనగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రయాణికులు, వాహన చోదకులకు చల్లని మజ్జిగ పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా ఆటో కార్మికులు ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రతిరోజు మజ్జిగ పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. ఇదే సమయంలో Shri Veeranjaneya auto owners and drivers association ప్రతినిధులు తమ సమస్యలను ఆయనకు విన్నవించారు. చాలా ఏళ్ల నుంచి ఆటోలు నడుపుకుంటూనే జీవనం సాగిస్తున్నామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కొత్త సమస్యలు వస్తున్నాయని తెలిపారు. ఆర్టీఓ ఆఫీసర్ ఆటో బ్రేక్కి తీసుకుని వెళ్తే 1860 రూపాయలు కట్టించుకున్నారని, అక్కడ ఆటో ఇంజన్కు మిషన్లు అమర్చి 8 రకాల పరీక్షలు చేస్తున్నారని వివరించారు. ఏ ఒక్క పరీక్ష ఫెయిల్ అయినా మళ్ళీ 1860 రూపాయలు చలానా కట్టి రావాలి అని చెబుతున్నారని, దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ఆయన మాట్లాడుతూ దీనిపై త్వరలోనే అన్ని ఆటో యూనియన్ల నాయకులతో సమావేశం నిర్వహించి జిల్లా రవాణా శాఖ అధికారికి వినతిపత్రం సమర్పిద్దామని పేర్కొన్నారు. మాజీ కార్పొరేటర్లు బొంతా శ్రీహరి, ఇసుకపల్లి శ్రీనివాస్, పలు ఆటో స్టాండ్ల ప్రతినిధులు Udugula Umamaheswararao, Gavara Nageswararao, U Srinu, Bobby, M Subrahmanyam, Suribabu, Muralikrishna, P Naveen Kumar, Mokara Govind, G Ramanamurthy, Komarapu Dasu, Sriramamurthy, Davuluri Purushottam, Irusulli Ranga, YCP నాయకులు కోడి కోట, జేకే అరుణ్, మర్రి పుష్పరాజ్, కురుమెల్లి స్వరూప్, బుద్దాల రాజు తదితరులు పాల్గొన్నారు.
ఆటో సోదరులు క్రమం తప్పకుండా ప్రతి ఏడాది కూడా ఇక్కడ వీరాంజనేయ ఆటో కార్మికుల సంఘం ఏదైతే ఉందో ఒక చక్కటి చలివేంద్రాన్ని పెడుతూ అనేక మందికి చలివేంద్రం ద్వారా వేసవి కాలంలో మంచినీటి సదుపాయాన్ని కల్పిస్తూ వస్తున్నారు. అయితే ఈవేళ ఈ ఏడాదికి సంబంధించి కూడా ఆ యొక్క శిబిరాన్ని, ఆ చలివేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడ ఇప్పుడే ఆటో సోదరులు, కార్మికులు వారి యొక్క సమస్యలను కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏడాది కూడా వాళ్ళు ఏదైతే బ్రేక్ చేయించుకోవడానికి అవసరమైనటువంటి డబ్బుల్ని కొంత ప్రభుత్వం నుంచి సాయం చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతో ఆవేళ సంవత్సరానికి 10,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించేటటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే బ్రేక్ చేసేటటువంటి సందర్భంలో కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి తద్వారా ఆటో కార్మికులను ఇబ్బంది పెడతా ఉన్నారు. తొందరలో ఒక వారం రోజుల్లోపు నగరంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఆటో కార్మికుల సంఘాలను అందరినీ కూడా పిలుచుకుని అందరం కలిసి డిటీసీ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేయమని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. ఏదైనా ప్రభుత్వం స్పందించినటువంటి పక్షంలో, అధికారులు స్పందించినటువంటి పక్షంలో ఖచ్చితంగా ఆటో కార్మికుల పక్షాన నిలబడతాం. ప్రభుత్వాన్ని నిలదీసి అయినా సరే ఖచ్చితంగా ఆటో కార్మికులకు న్యాయం జరిగేటట్టుగా చూస్తాం అనేటువంటి మాటను కూడా చెబుతూ మరొకసారి వీరాంజనేయ ఆటో కార్మికుల సంఘాన్ని మన వై జంక్షన్కి సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా, ఈ సంఘంలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడిని కూడా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకనంటే మీరు సంపాదించుకునేది పాపం రాత్రి పగలు చెమటోడ్చి కష్టపడినటువంటి సందర్భంలో ఏదో కొద్దిగానే మీరు మిగులుతూ ఉన్నప్పటికీ కూడా ఆ కొద్దిలో కూడా మళ్ళీ ప్రజాసేవ చేయాలనేటువంటి ఆలోచన మీలో రావడం అనేటువంటిది నిజంగా రాజమండ్రి నగర ప్రజలందరి తరపున కూడా మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.